నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే ఈ రోజులల్లా ప్రతి ఒక్కరు ఎవరైతే అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉంటారో ఈజీ మనీ గురించి దేనికైనా ముందుకెళ్తున్నారు, చంపడానికైనా సరే ఇంకే దేనికైనా సరే. ఏంటంటే ఆన్లైన్లో మోసాలు చాలా జరుగుతున్నాయి. ఈ వాట్సాప్ కాల్స్, వీడియో కాల్స్ చేసేసి న్యూడ్ వీడియోస్ పెట్టేసేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేసి మీరు ఇంత మనీ ఇవ్వకపోతే మిమ్మల్ని ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి అలాంటివన్నీ చేస్తున్నారు అనమాట. అది మా ఫ్యామిలీలో కూడా జరిగింది, మా వరకు కూడా. అది మా అన్నయ్య కొడుకుకే జరిగింది. మా వదినకే కాల్ వచ్చిందనమాట. తను ఎట్లా ఎక్స్పీరియన్స్, తన ఎక్స్పీరియన్స్ చెప్తుంది మీకు ఇప్పుడు ఏం జరిగింది, ఎట్లా జరిగింది అని. ఇగో తనే మా వదిన, అరుణ వదిన. చెప్పు వదిన
హాయ్ అండి.
కొంచెం గట్టిగా.
ఆహ్, నా నేను యాక్చువల్‌గా ఇంట్లోంచి వర్క్ చేస్తాను. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తా. చేస్తున్న నా వర్క్ కాల్స్‌లో ఉన్నా నేను యాక్చువల్‌గా ఆ టెన్షన్‌లో ఉన్నా. సడెన్‌గా ఒక వాట్సాప్ కాల్ వచ్చింది. ఆ వాట్సాప్ కాల్ ఏదో నంబర్ అంటే నాకు చాలా కస్టమర్స్ కాల్స్ వస్తాయి. నేను ప్రతిదీ అటెండ్ చేయాల్సొస్తది. ఇమ్మీడియేట్‌గా కాల్ లిఫ్ట్ చేసినా అనమాట. లిఫ్ట్ చేయంగానే ఒక లేడీ తను నేను ఇన్స్‌పెక్టర్‌ని, నేను సబ్ ఇన్స్‌పెక్టర్‌ని ఏదో డెసిగ్నేషన్ చెప్పేసేసి, మీ బాబు పేరు పృథ్వీరాజ్ గదా! డ్రగ్స్ కేస్‌లో మేము అరెస్ట్ చేశాము. ఆ! మీరు అర్జెంట్‌గా మీరు పోలీస్ స్టేషన్‌కి వచ్చేసేయండి. లేదంటే మీరు ఈ నంబర్‌కి అంటే నంబర్ ఫస్ట్ చెప్పలేదు తను. ఆహ్, ఇట్లా మీ బాబుని అరెస్ట్ చేశాం. డ్రగ్స్ కేస్ కింద ఫైల్ కంప్లెయింట్ అయిపోయింది. ఆహ్, మీకు మీ ఇంటికి పోలీస్ వాళ్ళు కూడా వస్తారు ఎంక్వైరీకి అది ఇది అన్నారు. నేనన్నా మా బాబు ఇంట్లోనే ఉన్నాడు యాక్చువల్‌గా. మా బాబు ఇంట్లో ఉన్నందువల్ల కొంచెం నాకు ఓకే అయింది. లేదంటే ఫస్ట్ అయితే చాలా అంటే చాలా భయపడినా నేను. ఆహ్, చూస్తే మా బాబు ఇంట్లోనే ఉన్నాడు. ఇంట్లో ఉన్నాడు మా బాబు అంటే మళ్ళీ ఆమె స్లాంగ్ మార్చేసింది. ఏమని ఆహ్, ఆహ్, మీ బాబు వాళ్ళ ఫ్రెండ్ రవి అరెస్ట్ అయ్యాడు. తను మీ బాబు మీద చెప్తున్నాడు. మీ బాబుని కూడా ఇప్పుడు టెన్ మినిట్స్‌లో పోలీస్ వచ్చి అంట అరెస్ట్ చేస్తది. ఒకవేళ మీరు టెన్ థౌసండ్ గనక ఈ నంబర్‌కి పే చేస్తే ఆహ్, మేము కంప్లెయింట్ తీపిచ్చేస్తాము. మీడియా వాళ్ళు నా వెనకాల ఉన్నారు. అర్జెంట్, అర్జెంట్ తొందరగా అనేసి ఇట్లా చాలా భయపెట్టిచ్చేసింది. నేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నార్మల్‌గా అన్నీ ఫేస్ చేస్తా. కానీ ఆ కాల్‌కి మాత్రం చాలా భయపడిపోయాను. నేను అందుకే అందరికి చెప్పదలుచుకుంటున్నా. ఏంటంటే ఆహ్, జాగ్రత్తగా ఉండండి. ఆహ్, అన్నోన్ నంబర్స్ లిఫ్ట్ చేయటము అట్లాంటివి చేయకూడదు. ఇంకోటి నా ఆహ్, వీడియో కాల్ కూడా చేశారు వాళ్ళు. నేను సడెన్‌గా లిఫ్ట్ చేసేసరికి ఆహ్, ఫోటో క్యాప్చర్ చేశారా లేదా ఇంకా తెలియదు. ఏమైనా బ్లాక్‌మెయిల్ చేయటానికి చూస్తున్నారా తెలీదు. మేమైతే ఆ నంబర్ బ్లాక్ చేసాం ప్రస్తుతానికి. అందరికీ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండమని మేము ఇంటిమేషన్ ఇవ్వడానికి మా మరదలు ఛానల్, మా ఆడపడుచు ఛానల్ త్రూ మేము చెప్పదలుచుకుంటున్నాము. అందరూ నచ్చితే గన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. అన్నోన్ కాల్స్ నుంచి ఎస్పెషల్లీ వీడియో కాల్స్ వస్తే మాత్రం కాల్ ఎవ్వరు లిఫ్ట్ చేయకండి. ప్రతిదానికి భయపడి మీరు తొందరపడకండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.